హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఈరోజు 3 రకాల ఆకుకూరలతో పుల్లగూర రుద్దుకున్నాము. పుల్లగూర అంటారు, బజ్జీ అంటారు. అది నా స్టైల్లో నేను చేస్తున్నాను. పొయ్యింది దబరా పెట్టేసి ఆయిల్ వేడెక్కినాక స్టవ్ వెలిగించి సోపు, జీలకర్ర, తర్వాత గింజలు ఫస్ట్ ఆయిల్ వేడెక్కేసినాక వేసినాను. తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, ఒట్టిమిరపకాయ అన్నీ వేసేసి బాగా కలుపుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. నేను ముల్లంగి, పాలకూర, పాయిలాకు వేసి మూడు ఆకుకూరలతో బజ్జీ చేసుకుంటున్నాను. దాంట్లోకి తెల్లన్నం లేకైనా సంగట్లేకైనా దేంట్లోకైనా బాగుంటుంది. నేను వెజిటేబుల్ రైస్ చేసేసి ఈ విధంగా పులగూర అనేది రుద్దుతున్నాను. ఆకుకూరలు అన్నీ కట్ చేసి పెట్టుకొని క్లీన్ చేసి పెట్టుకొని ఉన్నాను. ఇప్పుడు తర్వాత పెట్టేసుకుంటున్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. తిరుపతి ఎగిపోయింది. టమోటాలు అనేది కట్ చేసి పెట్టుకున్నాను. సుమారుగా ఒక 5-6 టమోటాలు కానీ ఇవి కట్ చేసి పెట్టుకొని తర్వాత వేగిపోయినాక వేసుకున్నాను. దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, తొందరగా మగ్గడానికి పసుపు ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు వచ్చేసి ముల్లంగి ఆకు ఫస్ట్ వేస్తున్నాను. ఎందుకంటే కొంచెం ముల్లంగి ఆకు వచ్చేసి రఫ్గా ఉంటుంది కాబట్టి తొందరగా ఉడకదు కాబట్టి ఇది ముల్లంగి ఆకు ఇది వేస్తున్నాను ఫస్ట్. తర్వాత వచ్చేసి ముల్లంగి ఆకు కొద్దిగా మగ్గినాక ఇది పాయిలాకు, ఈ దబరాలో ఉండేది చుక్క పాలాకు అనేది ఉంది. ఇవి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ అనేది ముల్లంగి ఆకు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ ఆకు అనేది కొద్దిగా మగ్గినాక తర్వాత పాయిలాకు, పాలకూర రెండు కూర అన్నీ వేసేసుకొని, దబరా చిన్నదిగా ఉంది, కూర ఏమో దండిగా ఉంది. ఇది ఆకుకూర మగ్గిపోయి ఉడికిపోయిందంటే తగ్గిపోతుంది కూర. సగం బడగా ఉడకపోయి ఇచ్చింది కాబట్టి అన్ని ఆకుకూరలు వేసేసుకున్నాక కొద్దిగా కాళ్ళు అనేది ఉడకాలని కొద్దిగా నీళ్ళు అవి పోస్తున్నాను నేను. కారం, ఉప్పు అన్నీ బాగా సరి సమానంగా సరిపోయినాయి. అన్నంలోకి తింటే సూపర్గా ఉంది, బాగుంది. ఉడికిపోవచ్చే ముందరకాడ కొద్దిగా చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగి పెట్టుకొని ఉండి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని దించే ముందరకాడ కొంచెం బాగా రుద్దుకోవాలి. మెత్తగా అనేది రుద్దుకుంటే కాళ్ళ కాళ్ళగా లేకుండా ఆకులు ఆకులుగా లేకుండా బాగుంటుంది గట్టిగా. లాస్ట్లో దించే ముందరకాడ అలా రుద్దేసుకొని దించే ముందర కూడా స్టవ్ ఆఫ్ చేసే ముందర కూడా కొత్తిమీర అనేది కొద్దిగా వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. Okay friends, bye. చాలా బాగా కుదిరింది, బాగుంది.